Welcome to my channel. ముందుగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తేనా. నా ఈ వీడియోలో మనం చింతామణి, కలకడ, కోలారు అలాగే మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఇప్పుడైతే యాక్షన్ అయితే అన్ని మండీలు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ముందుగా చింతామణి విషయానికి వస్తేనా, ఇక్కడ పొడికాయలు థర్డ్ క్వాలిటీలన్నీ నలభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. అలాగే సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఫస్ట్ క్వాలిటీలోని రెండు వందల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే చింతామణిలో పదహైదు కేజీల బాక్స్ అయితే పలికిందిన. చింతామణి యావరేజ్ రేట్లు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల లోపల అయితే యావరేజ్గా ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీలు కూడా చిన్న బాక్సులు ఉంటాయి. ముందుగా టాప్ రేట్ నాలుగు వందల యాభై రూపాయలు కలకడలో టాప్ రేట్ పడిందిన. ఈ థర్డ్ క్వాలిటీలన్నీ ముప్పై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు గోళీలు అయితే పలకడం జరిగింది. సెకండ్ క్వాలిటీలు రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. అలాగే ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందలు, నాలుగు పది, నాలుగు ఇరవై కూడా అక్కడక్కడ వేశారు. మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఎక్కువ కలకడలో పదహైదు కేజీల బాక్స్ పలికాయి. నాలుగు పది, నాలుగు ఇరవై, నాలుగు ముప్పై అక్కడక్కడ కూడా పడ్డాయినా ఒక్కొక్క ఐటమ్ మాత్రము. ఇక కలకడలో యావరేజ్ రేట్లు చూసుకుంటే రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పదహైదు కేజీల బాక్స్ అయితే కలకడలో పలికింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పొడికాయలన్నీ నలభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఫస్ట్ క్వాలిటీలు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. యావరేజ్ మార్కెట్ నుంచి రెండు ఎనభై నుంచి మూడు యాభై వరకు కోలారు యావరేజ్ మార్కెట్. ఇక నాటికాయలు వచ్చి నాలుగు ముప్పై టాప్ రేట్ కూడా పదహైదు కేజీల బాక్సు నాటికాయలు నాలుగు ముప్పై టాప్ రేట్ పడిందిన. యావరేజ్ మార్కెట్ రెండు ఎనభై నుంచి మూడు యాభై వరకు ఎక్కువ ఐడియాలు అయితే పడడం జరిగిందిన. అలాగే మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. మదనపల్లి ముందుగా టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల అరవై రూపాయలు టాప్ రేట్న. ఆరు యాభై, ఆరు నలభై, ఆరు ముప్పై కూడా ఒక్కొక్క బండిలో ఒక టాప్ రేట్ పడ్డాయి. ఈ క్లాస్ కాయలు అన్నీ ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే క్లాస్ కాయలు ఉన్నాయి. సెకండ్ క్వాలిటీలు నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఉన్నాయి. థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఉన్నాయి. ఈ పొడికాయలు జ్యూస్ కాయలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇంకా మచ్చకాయలు ఏమన్నా కొంచెం ఊజీలు మచ్చలు ఉంటే అక్కడక్కడ నూరు, నూట పది, నూట ఇరవై, నూట నలభై, నూట యాభై ఇట్లా పలకడం జరిగింది. మదనపల్లి యావరేజ్ మార్కెట్ రేట్ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల లోపల అయితే యావరేజ్ ఉంది ఈరోజు. నిన్నటికంటే పోల్చుకుంటే మదనపల్లిలో ఒక నూరు రూపాయల ధర తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you.